అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నిమ్మకాయలు జ్యూస్ పిండుకున్నాక ఈ తొక్కలు పడేస్తున్నారా? నేనైతే అస్సలు పడేయను. వీటితో నేనేం చేస్తానో తొక్కలతో చూడండి. లైక్ కొట్టండి, like, share, subscribe, bell icon touch చేయండి. ఇక తొక్కలు నిమ్మకాయ పిండినాక ఉండే ఉంటాయి. ఈ తొక్కల్ని ఇట్లా ఉడకబెట్టుకోవాలి. వాటర్లో వేసి ఇట్లా ఉడకబెట్టాలి. ఇగో పచ్చగా దిగింది చూడండి, ఇట్లా లిక్విడ్ వస్తుంది. ఈ లిక్విడ్లో ఉడికినాక లిక్విడ్ వస్తుంది. ఇగో ఇది సరుపు, ఈ సరుపు వేసుకోవాలి ఇప్పుడు. ఇలా సరుపు వేసినాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సరుపు వేసిన ఇంకా సడుపు సడుపు వేసిన. ఇలా సడుపు వేసినాక కలుపుకొని ఇక మంచిగా లిక్విడ్ తయారైంది. ఇలా కలిపి సడుపు సరుపు కలిపినాం కదా. ఇక ఇలా వడబోసుకోవాలి.
ఇప్పుడు ఏమేమి కలిపినామో మీకు అన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇట్లా ఇప్పుడు ఇలా లిక్విడ్ వస్తుంది చూసిరా. ఇది మనము బండలు కడుక్కోవచ్చు. ఇగో ఇలా స్టోర్ చేసుకుంటాను నేను. ఇగో దీనికి ఓర్లు పెట్టిన. ఇలా స్టోర్ చేసుకొని మనం బండలు కడుక్కోవచ్చు, బాత్రూములు కడుక్కోవచ్చు, బండలు బాత్రూమ్కి పడుకోవచ్చు. ఈ లిక్విడ్ మంచిగా నీట్గా వస్తాయి. ఇక మనం స్టోర్ చేసుకొని ఇక ఇలా చల్లుకోవచ్చు. మంచిగా కడుక్కుంటే నీట్గా వస్తాయి. ఇలా చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసి మనం నాలుగు ఐదు రోజులు కడుక్కోవచ్చు రోజు. మళ్ళీ తర్వాత మనకి నిమ్మకాయలు పిండుకున్నప్పుడు అలా చేసుకొని మనం కడుక్కో కడగవచ్చు బండలు.